Praise the Lord. ప్రభు నామమున కొందనాలు. ఈ దినమున గొప్ప దైవజనుడు హడ్సన్ టేలర్ని మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఈ గొప్ప దైవజనుడు చైనా దేశంలో గొప్ప పరిచర్య చేసి 900 మిషనరీస్ను సిద్ధపరిచాడు. ఈ గొప్ప దైవజనుడు ఈ తరము వారికి ఒక గొప్ప మాదిరి. ఈ దైవజనుడు ఈ చైనా దేశంలో పరిచర్య చేస్తున్నప్పుడు ఎన్నో రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ వచ్చాడు. ఒక దినాన ఆయన ప్రార్థన ముగించి ఇంటికి వస్తూ ఉంటే ఒక తాతగారు వచ్చి, మా ఆవిడ గారికి బాగోలేదు, వచ్చి ప్రార్థన చేయమని చెప్పినప్పుడు ఆయన వచ్చాడు. వచ్చినప్పుడు అక్కడ ఒక ముసలామె ఎంతో దీనస్థితిలో పండుకుంది. పండుకున్నప్పుడు ఏమి తినడానికి ఏమీ లేవు. అప్పుడు దేవుడు చెప్పాడు, అయ్యా నీకు కలిగినదంతా ఇచ్చేయమని చెప్పాడు. అప్పుడు హడ్సన్ టేలర్ దగ్గర ఏమీ లేవు, కానీ జేబులో తినడానికి మాత్రం షిల్లింగ్ మాత్రమే ఉంది. ఆ షిల్లింగు మరి ఇస్తే ఆయనకి ఆహారం ఉండదు కాబట్టి అందుకే అయినా సరే దేవుడు చెప్పాడు కనుక ఆయన ఆ షిల్లింగ్ ఇచ్చేసి ప్రార్థన చేసి వచ్చాడు. తర్వాత రెండవ రోజున ఆ యొక్క హడ్సన్ టేలర్ ప్రార్థన చేస్తూ ఉంటే ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక బాక్స్ ఇచ్చాడు. అయ్యా నీకు ఒక కొరియర్ వచ్చింది అని చెప్పాడు. ఏంటి నాకు కొరియర్ వచ్చిందా అని చూస్తే అందులో సాక్స్ వచ్చాయి. అయ్యో నాకు సాక్స్ వచ్చాయి, ఆహారం కావాలనుకున్న సమయంలో ఆ సాక్స్ని ఇసురు కొడితే ఆ సాక్స్లో నుంచి 10 షిల్లింగ్లు వచ్చాయి. అంటే ఆయన ఇచ్చిన ఒక షిల్లింగ్ కంటే దేవుడు 10 రెట్లు ఆయన షిల్లింగ్ ఇచ్చాడు. ఆ విధముగా ఆయన అక్కడ సేవను ప్రారంభించాడు. తరువాత మూడవదిగా ఆయన ఏం చేయాలనుకున్నాడంటే ఈ యొక్క పరిచర్యలో సేవలో వైద్యం కూడా చేయాలి అని అనుకుని వైద్యం కూడా నేర్చుకున్నాడు. డాక్టర్ కూడా ఆ యొక్క ఆరోగ్యము ఎలా బాగు చేయాలో నేర్చుకున్నాడు. అలాగే ఒక రోజున ఆయనకి అనారోగ్యం వచ్చి ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ చెప్పాడు, నీకు విషజ్వరం వచ్చింది, తిరిగి నువ్వు వెళ్ళిపో, నీ దేశానికి వెళ్ళిపోమన్నప్పుడు ఆ ఆరోగ్యం బాగు చేసుకోవడానికి ఆ యొక్క హడ్సన్ టేలర్ తిరిగి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత హృదయంలో మాత్రం చైనా దేశమే, చైనా దేశమని ఆయన హృదయంలో ఎంతో గుండె పగిలేటువంటి రోదన వినబడతా ఉంది. అప్పుడు అనేక మంది మిషనరీలకి చెప్పాడు, చైనా దేశంలోకి వెళ్ళాలంటే ఎవరైనా రండి అన్నప్పుడు ఎవరు రానప్పుడు ఆయన మరలా వచ్చి ఆ చైనా దేశానికి వచ్చినప్పుడు అదిగో చైనా దేశంలో నీ అని ఒక ఆయన ఎంతో బాధల్లో దిక్కులేని స్థితిలో ఆదరలేని స్థితిలో తిరుగుతున్న సమయంలో ఆయన ఆదరించి వాక్యం చెప్పి దేవుని వాక్యాన్ని ఆయనకి బోధించాడు. బోధించినప్పుడు అనేక మంది చైనా దేశంలో ఆ వాళ్ళు మారు మనసు పొంది రక్షించబడ్డారు. కాబట్టి మొట్టమొదటిగా చైనా దేశానికి సువార్త తీసుకువెళ్ళిన గొప్ప సువార్తికుడు. కాబట్టి ఎన్నో శ్రమలు ఎన్నో బాధలు పడినప్పటికీ కూడా దేవుడు అప్పగించిన పనిని నమ్మకముగా నెరవేర్చాడు. కాబట్టి సేవకులారా, విశ్వాసులారా, మనము కూడా ఇలాంటి ఈ హడ్సన్ టేలర్ల వలె దేవుడు మనకి ఇచ్చిన బాధ్యతను నమ్మకముగా చేయనట్లుగా ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.